2024 తిరువణ్ణామలై గిరి ప్రదక్షిణ సమయాలు. జనవరి 24/1/2024 బుధవారం రాత్రి 9:50 నిమిషాలకు ప్రారంభమై 25/1/2024 గురువారం రాత్రి 11:23కి పౌర్ణమి సమయం కంప్లీట్ అయిపోతుంది. ఈ సమయంలో గిరి ప్రదక్షిణ చాలా మంచిది. తర్వాత ఫిబ్రవరి 23/2/2024 శుక్రవారం మధ్యాహ్నం 3:34 నిమిషాలకు ప్రారంభమై 24/2/2024 శనివారం సాయంత్రం 6 గంటలకు కంప్లీట్ అవుతుంది. 23/4/2024 మంగళవారం ఉదయం 3:26 నిమిషాలకు ప్రారంభమై 24/4/2024 బుధవారం ఉదయం 5:18 నిమిషాలకు పౌర్ణమి సమయం ముగుస్తుంది. తర్వాత మే 22/5/2024 బుధవారం సాయంత్రం 6:48 నిమిషాల నుండి 23/5/2024 గురువారం సాయంత్రం 7:22 నిమిషాల వరకు ఉంటుంది. జూన్ 21/6/2024 శుక్రవారం ఉదయం 7:32 నిమిషాల నుండి 22/6/2024 శనివారం ఉదయం 6:37 నిమిషాల వరకు పౌర్ణమి సమయం ఉంటుందన్నమాట. జూలై నెల 27/2024 శనివారం సాయంత్రం 5:50 నిమిషాల నుండి 21/7/2024 ఆదివారం మధ్యాహ్నం 3:47 నిమిషాల వరకు. తర్వాత ఆగస్ట్ 18వ తారీఖున ఆదివారం రాత్రి 2:05 నిమిషాల నుండి 19/8/2024 సోమవారం రాత్రి 11:15 నిమిషాల వరకు. సెప్టెంబర్ 17, 2024 మంగళవారం ఉదయం 11:44 నిమిషాల నుండి 18/9/24 బుధవారం ఉదయం 8:04 నిమిషాల వరకు. అక్టోబర్ 16వ తేదీ బుధవారం రాత్రి 8:40 నిమిషాల నుండి 17వ తేదీ గురువారం సాయంత్రం 4:56 నిమిషాల వరకు. నవంబర్ 15వ తేదీ శుక్రవారం తెల్లారి 2:48 నిమిషాల నుండి 16వ తేదీ శనివారం తెల్లారి 2:05 నిమిషాల వరకు. డిసెంబర్ 14వ తేదీ శనివారం సాయంత్రం 4:58 నిమిషాల నుండి ఆదివారం మధ్యాహ్నం 2:31 నిమిషాల వరకు పౌర్ణమి సమయం ఉంటుంది. అలాగే కృత్తిక దీపం వచ్చి 12/12/2024వ తేదీ వస్తుందన్నమాట. ఓం శ్రీ అరుణాచలేశ్వర స్వామి నమః. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలంటే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.